హాయ్ అండి. ఈరోజు వీడియో ఏమంటే, మా అబ్బాయి రాత్రి నిశ్చితార్థానికి పోయినాడు. వాళ్ళు రిటర్న్గా గిఫ్ట్ ఇచ్చి పంపించారు. ఏమో చూద్దాము. ఖర్జూరకాయలు, తమలపాకులు, ఒక్క పొట్లాలు. ఏంటో విప్పి చూద్దాము. బాక్సులు ఉన్నాయి, రెండు బాక్సులు ఇచ్చారు. ఓపెన్ చేసి చూద్దాము. స్వీట్ స్వీట్ ఇచ్చి పంపించారు. ఇందులో ఏముందో చూద్దాము. ఇందులో కూడా స్వీట్ ఉంది. బూందీ లడ్డు ఇచ్చారు. ఇది ఖర్జూరము, కలకండ. నాకు బాగా నచ్చింది ఏమంటే, ఇలాంటి బాక్సుల్లో ఇచ్చి పంపించడం చాలా బాగా నచ్చింది నాకు, ప్లాస్టిక్లో ఇవ్వకుండా. ఇంతేనండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.